Audio Jungle.
నశించాలి, నశించాలి.
రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి. రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి.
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 రెవెన్యూ అధికారుల నిర్లక్ష్య వైఖరి.
నశించాలి, నశించాలి. తొలగించాలి.
అక్రమ కట్టడాలు.
తొలగించాలి.
అక్రమ కట్టడాలు.
తొలగించాలి.
అక్రమ కట్టడాలు.
తొలగించాలి.
సీసీఎల్ఏ కోర్టు ఆర్డర్ని సీసీఎల్ఏ కోర్టు ఆర్డర్ని సీసీఎల్ఏ కోర్టు ఆర్డర్ని
అమలుపరచాలి. అమలుపరచాలి. అమలుపరచాలి.
మదనపల్లి మండలము, బీకేపల్లి గ్రామము, సర్వే నంబర్ 8/1 దురాక్రమం గురై దాదాపు 2014 నుండి దురాక్రమం ఉన్నది. అది
మేము కంప్లైంట్ చేసినప్పుడు,
మేము కంప్లైంట్ చేసినప్పుడు ఈ దశలో ఉండాం. ఇప్పుడు
మొదటి దశ మేము కంప్లైంట్ చేసినప్పుడు.
ఈ దశలో ఉన్నప్పుడు కంప్లీట్ చేశాము. అప్పటి నుండి కట్టడాలు కడతానే ఉన్నారు, వీళ్ళు అడ్డుకునేది లేదు. మేము దాదాపు 10 సంవత్సరాల పోరాడతా, కానీ రెవెన్యూ వాళ్ళ సహకారం లేదు. మేము సీసీఎల్ఏ కోర్టుకు పోయాము. సీసీఎల్ఏ కోర్టు ఆర్డర్ ఏమిచ్చిందంటే, ఎవరైతే ఈ అక్రమ నిర్మాణం చేశారో రమేష్ కానీ ఎవరు రెవెన్యూ అధికారులు కానీ అందరి మీద క్రిమినల్ కేసు కట్టమని కోర్టు క్లియర్గా ఆర్డర్ ఇచ్చింది. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయలేదు. తర్వాత మేము ఎన్నోసార్లు సబ్ కలెక్టర్ దగ్గర పోయాము, ఎంఆర్ఓ దగ్గర పోయాము. వీళ్ళు అక్కడ పోయి కన్నెత్తి కూడా చూడరు. ఎందుకంటే అక్కడ వాళ్ళు బాడుగలు వసూలు చేసుకుంటూ ఉంటారు, వీళ్ళు మామూలు తీసుకుంటూ ఉంటారు. ఎక్కడ పని జరిగేది? అదే మాకు సైనిక భవన్ ఒకటి ఉండాలి. మా కోర్టు ఆర్డర్ అయినా దాని మీద వచ్చింది. వీళ్ళు అదే పనిగా రెవెన్యూలో అప్పీలు పోయి మళ్ళా మేము సుప్రీంకోర్టు పోయినాం. ఈ పని ఎందుకు చేయలేదు వాళ్ళు? అక్కడ పోవాలంటే భయపడతారు. వేయింగ్ మిషన్ శ్రీనివాస సార్ పీకేశాడు. ఇప్పుడు వేయింగ్ మిషన్ మళ్ళా పెట్టారు. మేము వేయింగ్ మిషన్ మీద కంప్లైంట్ ఇక్కడ ఇచ్చాము, లోకాయుక్తాలు ఇచ్చాము, అన్ని చోట్ల ఇచ్చాము. ఎవరన్నా కానీ ఎంఆర్ఓ గారు చేయాలంటారు. ఈ ఎంఆర్ఓ గారు కానీ డీటీ కానీ ఈ భూములు పరీక్ష రాలేదు. వీళ్ళు ప్రజల్ని పీడిస్తూ ఉన్నారు. చిన్న పేద కుటుంబంలో ఎవరైనా ఒక గుడిసె నిర్మించుకుంటే వీళ్ళు గుడిసె కూడా కూలదోస్తారు. రాజకీయ నాయకులు జోలికి పోవాలంటే భయపడతారు. ఎందుకు వీళ్ళకి జీతాలు ఎందుకు ఇస్తా ఉన్నారు? ఎందుకు ఈ వ్యవస్థ సరిగ్గా లేదు.
Survey number 8/1.
నా
ఏమంటారు, విఆర్ఓ ఫోన్ చేసి విఆర్ఓకి సాల్వ్ చేస్తాడు, విఆర్ఓ వచ్చి సాల్వ్ చేస్తాడు నా ప్రాబ్లమ్ ఇదే సార్.
విఆర్ఓ సాల్వ్ చేస్తారని చెప్పారు సార్ తహసీల్దార్. ఏం చెప్పంటారు తహసీల్దార్కి? రిట్ అప్పీల్ ఏముంది సార్? CCL order క్లియర్గా ఉంది సార్.
CCLA court order ఇచ్చింది చూడండి, దీంట్లో ఉంటుంది చూడండి. క్రిమినల్ కేసు పెట్టమన్నారు. బీకేపల్లి సర్వే నంబర్ 8/1, 3 ఎకరాల 40 సెంట్లు భూమి దొంగ పట్టా ఇంద్రసేన రాజు అనే పేరుతో దొంగ పట్టా సృష్టించి దాని మీద దొమ్మలపాటి రమేష్ రిజిస్టర్ చేసుకున్నాడు. దాని మీద మేము సీసీఎల్ఏ కోర్టుకు పోయాము. సీసీఎల్ఏ కోర్టు ఎవరైతే రెవెన్యూ అధికారులు కానీ ఎవరైతే రాజకీయ నాయకులు అందరి మీద క్రిమినల్ కేసు పెట్టమని 1.5 సంవత్సరం అవుతుంది. ఇంతవరకు మేము కలెక్టర్ గారు కలిసాము, సబ్ కలెక్టర్ కలిసాము, ఎంఆర్ఓ కలిసాము, లోకాయుక్త కూడా పోయాము. ఎక్కడ పోయినా కూడా ఎంఆర్ఓ చేయాల. ఈ ఎంఆర్ఓ గారు విఆర్ఓ చేస్తాడండి, విఆర్ఓ చేసే పని ఇది. 4 సార్లు ఎంఆర్ఓ దగ్గరకు వచ్చాం. గ్రీవెన్స్లు ఇచ్చింటే మీది సమస్య పరిష్కారం చేస్తాం, 10 రోజులు చేస్తాం, ఇంతవరకు ఏం చేయలేదు. కాళ్ళు అరిగేలా తిరుగుతాము కానీ పని జరగల. అదే మా సైనిక భవన్ విషయము మాకు కోర్టులో ఫస్ట్ అనుకూలమైంది. వీళ్ళు తకాలు అప్పీలు పోయినారు. అప్పీలు పోయి దాన్ని మళ్ళా వాళ్ళు సెకండ్ అప్పీల్లో వాళ్ళకైంది, రెవెన్యూ వాళ్ళకి. దాని మీద 4 సెట్ల మీద ఉండే శ్రద్ధ 3.5 ఎకరాల మీద శ్రద్ధ లేదా? ఏం రాజకీయ నాయకులు అంటే అంత భయం వీళ్ళకి? మాజీ సైనికులు అప్పుడు సైనిక భవన్ వచ్చిందో మేము ల్యాండ్ గవర్నమెంట్ వాల్యూ ప్రకారం కొన్నాము. ఆ భూమి మాకు వదిలేదానికి ఇష్టం లేదు వీళ్ళకి. కానీ ఈ 3.5 ఎకరాల జోలికి అసలు అడిగే పెట్టరు. బోటు పెట్టినారు, వేయింగ్ మిషన్ పెట్టినారు. ఇంతకుముందు వేయింగ్ మిషన్ శ్రీనివాసులు ఎంఆర్ఓ గారు తీయించేశారు. ఇప్పుడు మళ్ళా వేయింగ్ మిషన్ పెట్టారు. ఈ నిర్మాణ దశ నుండి పోరాడతాను మేము. ఈ నిర్మాణ దశ అంటే దాదాపు 10 సంవత్సరాలు పోరాడుతాము. మేము తిరుగుతాను కానీ రెవెన్యూ వాళ్ళు నిద్రపోతారు, వీళ్ళు నిద్రపోతున్నారు. బయట కూడా అసలు సమాధానం వేరు. ఎవరైనా పేదోడు గుడి చేసుకుంటే కానీ పెరికేస్తారు పోయి అక్రమ కట్టడమని. అంత అక్రమ కట్టడము బాడుగులు తీసుకొని అంత సంపాదించుకుంటా అంటే ఏం చేస్తాడు? వ్యవస్థ సరిగా లేదండి.
దళాలకే రక్షణ లేకుండా పోతున్న ఈ సమాజంలో ఎలా చెప్పండి? దాదాపుగా 10 సంవత్సరాల నుంచి మాకు ఇచ్చినటువంటి 2C పట్టాల భూమిని న్యాయబద్ధంగా పోరాడుతుంటే ఇంతవరకు న్యాయం జరగలేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఇంతవరకు కదలిక లేదు. ఇకనైనా రెవెన్యూ డిపార్ట్మెంట్లో కదలిక తెచ్చుకొని మాజీ సైనికులకు అలాట్ చేసినటువంటి 2C పట్టాల కింద ఇచ్చినటువంటి ఆ భూమిని మాకు స్వాధీనం చేస్తారని మేము కోరుకుంటున్నాం. జై హింద్.